Hi friends, welcome to Vedha Tailors. ఈరోజు వీడియో వచ్చేసి బాగా ట్రెండింగ్లో ఉన్న ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డిజైన్ ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో రెడీ చేయడం చూపిస్తాను మీకు. స్టిచ్చింగ్ కూడా చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. So first of all dress ఇక్కడ నేను టాప్ కట్ చేస్తున్నా. అయితే ఇక్కడ పైన 2.75 వచ్చింది కదా, అదే 2.75 కింద పెట్టేసిన. అయితే ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఇదిగోండి నేను 6.5 ఇంచులు పెడుతున్నా. ఇప్పుడు మనకు ఏదైతే డబ్బా షేప్ వచ్చిందో డబ్బా షేప్లో మనకు ఇక్కడ కార్నర్ దగ్గర పిన్ చేసినాను కదా, ఈ పిక్లో ఉన్న డిజైన్ యాజ్ it ఈస్గా ఎట్లా డ్రా చేసుకోవాలో చూపిస్తా. సో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రౌండ్ షేప్ ఉన్న పీస్ ఏదైనా తీసుకోండి. ఇట్లా చిన్న సైజ్ కావాలంటే ఒక మూత తీసుకోవచ్చు. కొంచెం బేస్ పెద్దగా ఉండాలి అంటే ఇట్లా సెంటు బాటిల్కి కింద బేస్ కొంచెం పెద్దగా వస్తుంది. ఇంకా బేస్ పెద్దగా రావాలి అనుకుంటే ఇట్లా మూతలు ఉంటాయి కదండి ఏదైనా బాక్స్వి, ఇట్లాంటి మూతలు మీకు ఏ సైజు సరిపోతుందో చూసుకొని ఆ ప్రకారంగా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎలా డ్రా చేయాలో చూపిస్తా. ఇక్కడ షోల్డర్ జాయిన్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టండి. ఇలా ఇక్కడ వరకు మనకు జాయింటింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ నుంచి డిజైన్ పెట్టుకోవాలి. సో ముందు వైపునకి జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ వచ్చేలా ఒక మార్కింగ్ చేసుకొని, ఈ హాఫ్ ఇంచ్ లేదంటే ఒక ముప్పావు ఇంచు ముందుకు వచ్చిన ప్రాబ్లం ఏమి ఉండదు. ముప్పావు ఇంచు వచ్చేలాగా పెట్టుకొని ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి ఇదిగోండి ఈ మూత ఈ విధంగా పెట్టుకోవాలి. కరెక్ట్గా ఈ షేప్ ఎట్లుందట మార్కింగ్ చేసుకుందాం. ఇట్లా రౌండ్ షేప్ తీసిన తర్వాత ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు వదిలిపెట్టేసి మళ్ళీ ఇక్కడ నుంచి సేమ్ మనకి ఏదైతే ముప్పావు ఇంచు ఉందో అదే ముప్పావు మార్కింగ్ చేసుకొని పావు ఇంచు వదిలిపెట్టి ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు కట్ వర్క్ షేప్స్ అయిపోయినాయి. తర్వాత కింద వైపున వచ్చేసి మనకు నెక్ డీప్ ఎక్కడి వరకు అయితే ఉందో ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందికి వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి కొంచెం ఇది దీనికోసం ఇట్లాంటివి ఏం అవసరం లేదు, బై హ్యాండ్ కొని చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ నుంచి కొంచెంగా ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా తిప్పుకుంటూ కొంచెం ఒక పావించంత, పావించుకు ఒక పాయింట్ ఎక్కువ వచ్చేలాగా బయటికి తీసుకొని ఇదిగోండి దీని లోపల కలిపేసుకోవాలి. ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మనకి ఏదైతే షేప్ ఉందో ఇక్కడ పిక్లో అదే షేప్ యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దీంట్లోనే మీరు ఏమైనా చేంజెస్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. బట్ ఈ డిజైన్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి యాజ్ it ఈస్గా చూపిస్తున్నా. ఒక బకరం క్యాన్వాస్ తీసుకోండి. ఇది మీరు ఐరన్ చేసుకునే మోడల్ తీసుకుంటే తొందరగా స్టిచ్చింగ్ అయిపోతుంది అనమాట. ఒక పీస్ తీసుకోండి, దీన్ని ఇట్లా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కార్నర్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఇదిగోండి ఇట్లా పెట్టేసుకొని మనకి ఇక్కడ ఏదైతే డిజైన్ చేసినామో అదే డిజైన్ ఈ బక్రం క్యాన్వాస్ పైన కూడా డిజైన్ చేసేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా మొత్తం యాజ్ it ఈస్గా మనకి ఏ విధంగా అయితే మార్కింగ్ చేసినామో అదే ప్రకారంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎడ్జ్ దగ్గర ఒక ముప్పావు ఇంచ్ అంత ఉండేలాగా జస్ట్ రౌండ్ షేప్ వచ్చేలాగా తీసేసుకోండి, సరిపోతుంది. ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇదంతా కూడా లోపలికి వెళ్ళిపోతుంది, మనకు బయటికి కనిపించదు. బట్ ఖర్చు దాదాపు ఒక 1 ఇంచు ముప్పావు ఇంచ్ అంతా ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇదే మార్కింగ్ ని యాజ్ it ఈస్గా ఇటువైపున కూడా వచ్చేలాగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు మనకి ఒరిజినల్ పీస్ ఏదైతే ఉంటుందో లైనింగ్ పీసు, ఈ పీస్ని ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని కరెక్ట్గా మనకి ఇదిగోండి ఈ మధ్యలో చిన్న ఘాటు పెట్టుకోవాలి. ఈ బక్రం క్యాన్వాస్ కూడా మధ్యలో ఘాటు పెట్టుకొని ఈ ఘాటు రెండు ఘాట్లు ఇదిగోండి ఈక్వల్గా వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఈ లైనింగ్ పైన ఈ బక్రం క్యాన్వాస్ పెట్టేసుకొని ఒకసారి ఐరన్ చేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ లైనింగ్ పైన పెట్టేసి ఐరన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ పీస్ తీసుకొని రైట్ సైడ్ పై వైపునకు వచ్చేలాగా, రాంగ్ సైడ్ కింది వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని దీనిపైన ఈ అంటించుకుని ఈ పీస్ని పెట్టేసుకోవాలి. మనకి డిజైన్ ఏదైతే ఉందో, మార్కింగ్ ఏదైతే ఉందో ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా కుట్టు వేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఈ మార్కింగ్ ఏదైతే వేసిరో మార్కింగ్ పైననే కుట్టు వేసుకోవాలి హాఫ్ ఇంచ్ వరకు. తర్వాత ఇక్కడ నుంచి కట్ వర్క్ ఏదైతే ఉందో కట్ వర్క్ పైన యాజ్ it ఈస్గా కుట్టు వేసేసుకోండి. ఈ కట్ వర్క్ దగ్గర మాత్రం రౌండ్గా వచ్చేలాగా వేసుకోండి, కార్నర్ షేప్ వచ్చేలాగా కాకుండా నీట్గా నిదానంగా అయినా సరే రౌండ్గా వచ్చేలాగా వేసేసుకోండి. ఇక్కడ వరకు వచ్చేసరికి ఇదిగోండి ఈ కార్నర్ ఇక్కడ వరకు ఉంది కదా, ఇలా కుట్టు వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఒక్క కుట్టు కిందికి వేసుకోండి ఇట్లా. ఓకేనా? మళ్ళీ ఒకసారి రివర్స్ తీసుకొని ఒక్కసారి ఒక్క కుట్టు మాత్రమే ఇట్లా వేసేసుకొని మళ్ళీ తిప్పండి. ఇక్కడ మీరు కట్ చేసి అది రివర్స్ తిప్పేటప్పుడు చాలా ఈజీగా తిరుగుతుంది అనమాట. లేదు అంటే నార్మల్గా కార్నర్ షేప్ వచ్చేలా కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టినప్పుడు ఒకసారి ఐరన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఐరన్ చేసుకుంటేనే అది స్టిఫ్గా నీట్గా వస్తుంది అనమాట. మార్కింగ్ ఏ విధంగా అయితే ఉందో అదే ప్రకారం పెట్టుకోండి. ఒకవేళ మీరు ఇక్కడ ఏదైనా షేప్ కొంచెం చేంజ్ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. నేను కొంచెం కిందికి దించుతున్నాను. ఇదిగోండి ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దానికంటే కాకుండా ఇంకొంచెం కిందికి దించుతున్నాను ఇక్కడ. ఇదిగోండి ఒక పావించంత కిందికి దించిన మార్కింగ్ డిజైన్ కంటే. ఇక్కడ కూడా అంతే. ఇదిగోండి కార్నర్ వరకు వచ్చింది కదా, ఒక్క కుట్టు ముందుకు వేసుకోండి. ఇదిగోండి ఇలా ఒక కుట్టు ఇలా ముందుకు వేసుకొని మళ్ళీ స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మీకు అక్కడ కార్నర్ తిప్పినప్పుడు నీట్గా వస్తుంది అనమాట. ఇంతకుముందు వీడియోలో బ్లౌజ్కి వెనకాల కట్ వర్క్ డిజైన్ పెట్టిన ఒకసారి చూడండి, అది చూసినా కూడా మీకు క్లారిటీ వచ్చేస్తుంది ఈ కట్ వర్క్ డిజైన్ పెట్టేటప్పుడు ఎలాంటి టిప్స్ తీసుకోవాలి అని చెప్పి. ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఈ పై వైపున కొంచెం రబ్ చేసుకోండి. ఇప్పుడు ఇదే కుట్టు పైన మళ్ళీ ఖచ్చితంగా డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది పైకి తిరిగేసుకొని మనకి పై వైపున టాప్ స్టిచ్ వేసుకోము. ఒకవేళ లేదు మీరు పైనుంచి టాప్ స్టిచ్ వేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు డబల్ స్టిచ్ వేయాల్సిన పని లేదు. మొత్తం ఒక పావించంత ఎక్స్ట్రా ఉంచుకొని మిగతా పీస్ మొత్తం కట్ చేసి తిరిగేసిన తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసుకోవచ్చు. ఇంకా పైనుంచి కుట్టే అక్కర్లేదు అనుకుంటే దీనిపైన ఖచ్చితంగా డబల్ స్టిచ్ వేసుకొని తిరిగేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను డబల్ స్టిచ్ వేస్తాను, వేసిన తర్వాత కట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు మొత్తం కూడా డబల్ స్టిచ్ వేసిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తారంటే రఫ్గా మధ్యలో పీస్ని అయితే ఈ విధంగా కట్ చేయండి. తర్వాత నీట్గా షేప్ ఎట్లుందో అట్లా కట్ చేసుకోవడం చూపిస్తాను. రఫ్గా అయితే మధ్యలో పీస్ని తీసేయండి. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసినాం కదా, ఈ హాఫ్ ఇంచ్ వరకు ఇదిగోండి ఇట్లా స్ట్రేట్గా తీసుకొని ఇక్కడ నుంచి జస్ట్ పావించు మాత్రమే ఖర్చు వచ్చేలాగా చూసుకొని ఈ షేప్ ఎట్లుందో అట్లా కట్ చేసుకోండి.
ఇలా మొత్తం ఎక్స్ట్రా పీస్ కట్ చేసిన తర్వాత మినీ సీజర్ తీసుకోండి, కట్స్ పెట్టుకోవడానికి ఈజీ ఉంటుంది. ఎందుకంటే ఇది కార్నర్స్ చాలా షార్ప్గా ఉంటాయి, ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు కట్టు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కార్నర్ హాఫ్ ఇంచ్ ఏదైతే ఉందో ఇక్కడ చిన్న కట్టు పెట్టేయండి కార్నర్ వరకు. ఇదిగోండి ఇట్లా దారం కట్ అవ్వద్దు, కుట్టు వరకు రావాలి. ఇట్లా పెట్టేసుకొని మిగతా పీస్కి కొంచెం క్రాస్గా వచ్చేలాగా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కరెక్ట్ కుట్టు ఎక్కడి వరకు అయితే వేసినామో ఇక్కడ వరకు రావాలి. ఇదిగో ఒక కుట్టు కొద్దిగా వేసినాం కదా, ఈ కార్నర్ దగ్గర కొంచెం అటుగా కొంచెం ఇక్కడ ఇట్లా చిన్న కట్ చేసి మీకు ఇక్కడ తిరిగేటప్పుడు ముడతలు అట్లా లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత ఈ షేప్ ఎట్లుంది అట్లా మళ్ళీ ఇందాక ఏదైతే పెట్టినామో అదే విధంగా దగ్గర దగ్గరకు వచ్చేలాగా కట్స్ పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇట్లా ఈ రౌండ్ షేప్ మొత్తానికి కొంచెం దగ్గర దగ్గర వచ్చేలాగా పెట్టండి కట్స్ అనేది. ఈ మూల దగ్గర కూడా ఈ విధంగా వి షేప్ లాగా చిన్న కట్ ఇచ్చుకోవాలి, నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ పీస్ మొత్తాన్ని ఇదిగోండి ఈ విధంగా పైకి తిప్పేసుకోవాలి. ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ కట్ వర్క్ దగ్గర ఫింగర్తోని కొంచెం ఇట్లా ఓపెన్ చేసేసుకోండి దీన్ని అయితే. ఇప్పటికైతే ఇలా ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసుకొని మనకి డ్రెస్ లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ వరకు మొత్తం ఇలా లోపల వైపునకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్స్ ఈ రౌండ్ షేప్ అనేది నీట్గా రావడం కోసం ఒక చిన్న పిన్ తీసుకోండి. నా దగ్గర ఈ విధంగా డబ్బడం ఉంటుంది. ఇది కార్నర్ షేప్ కొంచెం షార్ప్ లేకుండా రౌండ్గా వచ్చేలాగా నేను సరి చేసుకున్న దీన్ని. ఏంటంటే మనకి ఇక్కడ క్లాత్ అనేది కట్ అవ్వదు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇదిగోండి ఇప్పుడు ఈ రౌండ్ షేప్ ఏదైతే ఉందో దీని లోపల ఈ పిన్ను పెట్టేసుకొని ఒక్కసారి ఇదిగోండి ఈ విధంగా కొంచెం ఇలా నీట్గా సరి చేసుకుంటే ఎక్కడ కూడా ముడతలు అట్లా లేకుండా రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం కట్స్ ఇచ్చుకున్నాం కాబట్టి ఇంకా నీట్గా వచ్చేస్తుంది. ఇట్లా ఈ రౌండ్ షేప్ మొత్తానికి కొంచెం నీట్గా అనుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇదిగోండి ఈ షేప్ ఇట్లా ఇట్లా పర్ఫెక్ట్గా అనుకుంటే మనకేంటంటే చేత్తోని కూడా అంత నీట్గా రాదు. ఇట్లాంటి పిన్ను యూజ్ చేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. మీకు అర్థమవుతుంది కదా. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ ఈ రౌండ్ షేప్ ఉంది కదా, పిన్ను పెట్టుకొని ఇలా అనేసేయాలి. ఈ షేప్ కూడా ఇట్లా కొంచెం ఇట్లా రౌండ్ షేప్ అంటే ఏంటంటే మన ఫింగర్ అనేది అంత లోపలికి అంత నీట్గా రాదు. ఇలాంటి చిన్న పిన్ తీసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఇలా ఇక్కడ వరకు అనుకున్న తర్వాత ఈ కార్నర్ షేప్ ఏదైతే ఉందో ఇక్కడ కొంచెం ఇదిగోండి ఇలా కొంచెం నీట్గా అనుకుంటే అక్కడ ముడతలు అవి లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ వరకు చేసుకున్న తర్వాత మీకు అందరూ కూడా తెలుసు, నేను డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా కుట్టేటప్పుడు ఇట్లాంటి డిజైన్స్కి పైనుంచి ఐరన్ చేస్తాను. మీరు కూడా ఒకవేళ కావాలి అనుకుంటే ఐరన్ చేసుకోండి. ఒకవేళ ఐరన్ ఏం అవసరం లేదు అనుకుంటే నీట్గా ఇలా కొంచెం సర్దుకుంటే సరిపోతుంది. అయితే లోపల ఒకవేళ మీరు ఒక కుట్టు మాత్రమే వేసుకుంటే ఈ ఎడ్జ్ ఏదైతే ఉందో ఎడ్జ్ పైన మొత్తం కూడా ఇంకొక కుట్టు వేసుకోండి. కుట్టు వేసుకుంటే కొంచెం నీట్గా కనపడుతుంది. ఇప్పుడు నేను దీనికి ఐరన్ చేస్తాను, చేసిన తర్వాత చూపిస్తాను.
ఇదిగోండి, నేను పైనుంచి ఐరన్ చేసిండండి. ఇది ఏంటంటే ఇట్లాంటి డిజైన్స్కి పైనుంచి కుట్టు వేయకుండా ఐరన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. అయితే ఇది వచ్చేసి మనకు నెక్ పెడుతూ ఇంకొంచెం పెద్దగా కావాలంటే పెట్టుకోవచ్చు. ఇది ఏంటంటే వీళ్ళు చిన్న అమ్మాయి అనమాట, మెడ కొంచెం సన్నంగా ఉంది, చెస్ట్ కూడా తక్కువ ఉంది కాబట్టి నెక్ పెడుతూ 3 ఇంచెస్ తీసుకోకుండా 2.75, ఒక పావించు తగ్గించిన మీకు కావాలంటే 3 ఇంచులు పెట్టేసుకొని కూడా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ డిజైన్ ఏంటంటే బాగా ట్రెండింగ్లో నడుస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ డిజైన్ అయితే చూపించిందండి. అయితే దీంట్లో ఏదైనా చేంజెస్ చేసుకోవాలంటే చిన్న చిన్న చేంజెస్ చేసుకొని కూడా మనం డిజైన్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది ఫ్రంట్ పార్ట్ పెట్టినాను కదా, back part just round neck కానీ డబ్బా నెక్ కానీ పలక మీద కానీ పెట్టేస్తే సరిపోతుంది అనమాట. సో ఈ డిజైన్ అనేది పర్ఫెక్ట్ షేప్ వచ్చేలాగా ఇక్కడ పిక్లో చూపిస్తున్నట్టుగా యాజ్ it ఈస్గా రావాలి అంటే ఎట్లా జాగ్రత్తలు తీసుకొని కట్ చేసుకోవాలనేది చూసారా ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోలో ఏదో ఒక చిన్న టిప్ అయినా మీకు నచ్చుంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా ఇట్లాంటి డిజైన్లో చిన్న చిన్న టిప్స్ అనేది యూజ్ అవ్వచ్చు. ఓకేనా? అదేవిధంగా ఇట్లాంటి డిజైన్స్ కానీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ సింబల్లో పెట్టుకోండి. వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.